శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు క్రీస్తు పేరట ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తలుడైన పౌలు ఈ విధంగా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. సిలువను గురించిన వార్త, సిలువ వార్త మానవులకు విలువైనటువంటిది, రక్షణ వార్త. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవులందరి పాపం కొరకు ఆయన సిలువను మోసి మరణించి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచినాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతూ ఉంది. నశించిపోతున్నటువంటి మానవును రక్షించడానికి లోకంలో దైవనరుడుగా ఆయన జన్మించినాడు. అందరి కొరకు చనిపోయి తిరిగి లేచినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ సిలువ వార్త నీకు నాకు శక్తి అయినది. వెర్రితనము అనగా తెలుసుకోని వారికి ఇది వెర్రితనంగా కనబడుతుంది. ఆ వ్యక్తి రక్షించబడ్డప్పుడు సంతోషపడతాడు, ఆనందపడతాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రభువుని విశ్వాసం ఉంచి ఆయన నామాన్ని ఘనపరుస్తూ దేవుని రక్షణ పొందుకొని సంఘంలో సమాజం వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తోడే నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యం ధ్యానించి ధన్యత ఇచ్చినందుకు మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థించడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.